వచ్చాడు తోమా, ఈడేదో చూసినట్టుగా. 12 మంది అపొస్తలుల్లో తోమా లేడా? ఆ తోమాలో లేడు. ఆ తోమా కాదు ఇక్కడ
దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. పెద్దలు, మరి యూనివర్సిటీలకు అధినేత, అనేక మందిని తీర్చిదిద్దినటువంటి దైవజనులు, వారి వాక్య పరిచర్య ద్వారా అనేక మంది ఇంప్రెస్ అయ్యి సేవకు వచ్చినటువంటి వారు వేల మంది, వందల్లో వేలల్లో కూడా సేవకులుగా తయారు చేసినటువంటి ఘనత వారిది. ఎవరికి కూడా బెదరక వాక్యాన్ని, సత్యాన్ని స్పష్టంగా ప్రకటించగల ఒక సమర్థుడైన దైవజనుడు వారే పిడి సుందర్రావు గారు. సో వారు ఇప్పటివరకు ఒక అనేకమైనటువంటి ఛాలెంజ్లు తీసుకొని అద్భుతమైనటువంటి సేవ చేసినటువంటి దైవజనులలో ఒకరుగా ఉన్నారు. వారు ఈ మధ్యకాలంలో ఒక మాట మాట్లాడారు. విషయం ఏంటంటే, తోమా భారతదేశానికి రాలేదు. Welcome. ఈ వీడియోలో కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి మీ అందరికీ కూడా ఈ వీడియోకి నేను స్వాగతం పలుకుతున్నాను. అందరికీ కూడా welcome. Right, ఇంత అనుభవం ఉన్నటువంటి ఆ జయశాలి గారు ఈ మాట మాట్లాడినప్పుడు నాకు చాలా ఇబ్బంది అనిపించింది. కారణం ఏంటంటే, చరిత్రలో ఉన్నటువంటి ఒక విధానాన్ని, ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని మరి వారు వక్రీకరించారా లేదా ఆ విషయంలో వారు పొరపాటు పడ్డారనే విషయాన్ని మరొకసారి క్లారిఫై చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది ఆ వీడియోని నాకు షేర్ చేస్తున్నటువంటి వారు కూడా లేకపోలేదు. అది ఎప్పుడో మాట్లాడింది కాదు, ఈ మధ్యకాలంలోనే మాట్లాడినటువంటి ఆ వీడియో అది. కాబట్టి ఈ సమయంలో మనము అసలు ముందుగా వారు ఏం మాట్లాడారో ఒకసారి వినటానికి మనము ప్రయత్నం చేద్దాం. ముందుగా వారి వీడియో.
సంఘాలన్నీ చేస్తున్నారు. ఇండియా వచ్చాడు తోమా, ఈడేదో చూసినట్టుగా. 12 మంది అపొస్తలుల్లో తోమా లేడా? ఆ తోమాలో లేడు. ఆ తోమా కాదు ఇక్కడ చెన్నైలో ఉన్నది. ఎవరినో తోమా పేరు గల వాడిని అక్కడ పడేశారంతే. ఇండియా వచ్చాడు తోమా, ఈడేదో చూసినట్టుగా. రాలేదండి,
రైట్, చూస్తారు కదా, వారు ఏమన్నారంటే భారతదేశానికి రాలేదు, ఏదో వీళ్ళు చూసినట్టుగా చెబుతూ ఉన్నారు, అక్కడున్న సమాధి కూడా తోమా సమాధి కాదు, ఆడోడో తోమా పేరు మీద వచ్చినటువంటి వ్యక్తి అన్నట్టుగా మాట్లాడారు. సో ఈ విషయంలో నేను కొంత క్లారిటీ ఇవ్వడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో ప్రేమటువంటి దేవుని ప్రజలారా, వాళ్ళ కుమారుడు, చిన్న కుమారుడు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాం.
నువ్వు అంటావు తోమా ఇండియాకి రాలేదనేసావు అంతే. నిన్నేం చేయాలి తోమా? పరదేశికి వెళ్ళిన తర్వాత నీ అంతు చూస్తాడు ఆయన. పరదేశికి వెళ్ళిన తర్వాత నీ అంతు చూస్తాడు ఆయన. ఎవడు చెప్పాడు తోమా రాలేదని? సర్వలోకానికి వెళ్ళండి అన్న యేసు చెప్పిన ఒకే ఒక మాటకు లోబడి అమ్ముకోని ఆస్తులు సర్వలోకానికి వాళ్ళు వచ్చి అందిస్తే నువ్వు అంటావు తోమా ఇండియాకి రాలేదనేసావు అంతే.
రాలేదండి.
చూసారు కదా, అద్భుతంగా చెప్పాడు కదా. కాబట్టి తండ్రి గారేమో రాలేదన్నారు, కుమారుడేమో వచ్చాడన్నాడు. కాబట్టి ఈ విషయంలో కొంత క్లారిటీ నేను కూడా ఇద్దామని చెప్పేసి ముందుగా ఈ వీడియో చేస్తున్నానని చెప్పాను. కాబట్టి ఆ చోటని మనం ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడైనటువంటి తోమా, సెయింట్ థామస్, క్రీస్తు శకం 52లో భారతదేశానికి వచ్చాడు. ఆయన పశ్చిమ తీరంలోని కేరళ మలబారు ప్రాంతం ఉన్నటువంటి ముజీరియస్ ఏమండి కాంగనూర్ అనే ప్రాంతంలో అడుగుపెట్టి సువార్తను బోధించారు. ఆ తర్వాత తమిళనాడులోని మైలాపూర్ చెన్నై ప్రాంతంలో క్రీస్తు శకం 72లో వారు మరణించాడు. 52లో వచ్చాడు, 72లో మరణించాడు. దాదాపుగా 20 సంవత్సరాల వారు ఇక్కడ మనకు వారి యొక్క సమయం మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మనము లాజికల్గా కానీ ఫిజికల్గా కానీ ఆత్మీయంగా కానీ ఇంకా నేర్చుకున్న విషయాల్లో మనము థియాలజీ చేసినప్పుడు ఏమండి బైబిల్ ట్రైనింగ్ చేసినప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలు తోమా గారి గురించి మనము నేర్చుకోవడం జరుగుతుంది. 12 మందిలో ఒకడుగా ఉన్న ఈ తోమా మన భారతదేశానికి వచ్చాడు అంటానికి మరికొన్ని రుజువులను నేను మీ ముందు తీసుకురావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు గమనించండి, ఇదే తోమా గారు దాదాపుగా ఈ ప్రాంతంలో ఏ ఏ ప్రాంతానికైతే వారు వచ్చారో, ఏ ప్రాంతంలో అయితే వారు నివాసం చేశారో, ఏ ప్రాంతంలో అయితే సువార్త ప్రకటించారో ఆ ప్రాంతంలో దాదాపుగా 8 సంఘాలను లేక 8 చర్చిలను వారు స్థాపించినట్లు చరిత్రలు తెలియజేస్తా ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు నేను చెప్తున్నాను, మీకు డిస్ప్లే మీద కూడా వేస్తాను, మీరు చదవటానికి కూడా ప్రయత్నం చేయండి. ముందుగా 1 పలయూర్ అనే ప్రాంతంలో, 2 కడుపూరూర్ అనే ప్రాంతంలో, 3 కొట్టక్కవు అనే ప్రాంతంలో, 4 నిరణం అనే ప్రాంతంలో, 5 కొల్లం అనే ప్రాంతంలో, 6 నియానం అనే ప్రాంతంలో, 7 కోకమంగళం అనే ప్రాంతంలో, 8 వియూర్ అనే ప్రాంతంలో. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఏమండి పత్రికలు ఎలా రాశారో, అపోస్తలుడైనటువంటి పౌలు ఎన్ని ప్రాంతాలకైతే దర్శించి తన పత్రికలను రాయగలిగి చెప్పగలిగినటువంటి సాక్ష్యం తనకుందో, మన భారతదేశంలో తోమా గారు కట్టినటువంటి మందిరాలు ఇప్పటికీ కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. ఒకవేళ చూసినట్లే అన్నారు కాబట్టి దైవజనులు ఒకసారి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నకు తెలియచేయండి. అంతేకాకుండా ఇక్కడ చెబుతున్నటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను చదివి వినిపిస్తాను. అపోస్తలుడైనటువంటి తోమాను సందేహించిన తర్వాత విశ్వాసంతో యేసుక్రీస్తును సేవించిన వ్యక్తిగా భారతదేశంలో క్రైస్తవ మతాన్ని పరిచయం చేసినటువంటి మొదటి ప్రచారకుడుగా ఆయన ఉన్నాడు.
కాబట్టి 72లో చనిపోయాడు, 52లో భారతదేశానికి వచ్చాడు. ఒకవేళ గమనించండి, ఒకవేళ అక్కడ ఉన్నటువంటి సమాధి ఒకవేళ అనుమానంగా ఉండదేమో, ఇంకొక చోట కూడా ఉందని చెప్పారు, అది మన అనుమానంగా ఉండొచ్చు, ఇంకొక చోట కూడా అనుమానంగా ఉండొచ్చు. కానీ సమాధి మనకు పర్ఫెక్ట్ కాదు, ఆయన సేవ పర్ఫెక్ట్. ఆయన వచ్చాడా వెళ్ళాడన్నదే చాలా ప్రాముఖ్యమైనది మనకి. కాబట్టి ఈ విషయాన్ని పెద్దలు గమనించాలని, గౌరవించాలని, ప్రేమించాలని, అలాగే ప్రసన్న బాబు గారు కూడా ఆలోచన చేస్తారని ఈ విషయంలో మరొకసారి ఏదైనా వీడియోలో మాట్లాడేటప్పుడు అంటే పలానా విషయం కొరకు మేము అలా చెప్పగలిగామని మరొక విషయం మీద మీరు క్లారిటీ చేయగలిగితే బాగుంటుంది. కాబట్టి చాలామంది ఎంత పెద్ద పరిచర్య చేసినటువంటి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు ఏంటని చాలామంది ఆలోచనలు పడ్డారు, దాని గురించి అనుమానపడుతున్నారు. కాబట్టి ఈ వీడియో నుంచి వీక్షించిన ప్రేమటువంటి స్నేహితులారా, మీ అందరికీ ఎలాంటి అనుమానం లేదు. అపోస్తలుడైనటువంటి తోమా గారు మన భారతదేశానికి వచ్చారు, వారు పరిచయం చేశారు, 20 సంవత్సరాలు ఉన్నారు. సరే, ఒకవేళ సమాధి విషయానికి వస్తే అది అవునా కాదనేది అక్కడ సెర్చ్ చేస్తే తెలుస్తుంది. కానీ సేవా పరిచర్య దేశానికి వచ్చింది మాత్రం పర్ఫెక్టు. ఎందుకంటే ఆయన 3 సమాధులు ఉన్నాయని కొంతమంది చెబుతున్నారు, 2 సమాధులు ఉన్నాయని కొంతమంది చెబుతున్నారు, లేదు ఒకే సమాధి ఉందని కొంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ కాదు వేరే దేశాల్లో ఉందని కూడా చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి సమాధి కంటే సాక్ష్యం ముఖ్యం మనకి. ఆయన వచ్చాడంటే పరిచర్య మన ముందుంది, పరిచర్య ఆయన చేశాడు. ఖచ్చితంగా మనకి మల్లికార్జున్, ఎవాంజలిస్ట్ మల్లికార్జున్ గారు కూడా చాలా వీడియోస్ చేశారు తోమా గారి గురించి. అలాగే ఎడ్వర్డ్ విలియం గారు కూడా చరిత్రను ఆధారం చేసుకుని యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు మన భారతదేశానికి ఎలా వచ్చాడని చెప్పేసి చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనం నమ్మాలి, సత్యం సత్యమే, ఎప్పటికీ కూడా అబద్ధం అబద్ధమే. కనుక ఈ సమయంలో మరి జయశాలి పిడి సుందరరావు గారికి కూడా హృదయపూర్వకమైన శుభాలు నేను తెలియజేస్తున్నాను. వారి పెద్దలు గమనించాలి. ఇప్పుడు మీ మాటలు చాలా విలువైనవి కనుక ప్రపంచానికి తెలియజేసేటప్పుడు కొంచెం ఆలోచన చేయాలని కూడా నేను కోరుకుంటూ, అలాగే ప్రసన్న బాబు గారికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత తన చిన్న కుమారుడు మన మధ్యలో లేడు, ప్రభువును నిర్దించారు, వారి ఆత్మకు కూడా శాంతి కలగాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ శుభాలు.